Welcome back to our channel. ఇప్పుడు నేను మా తమ్ముడు అయితే curlite తినడానికి Nalgonda లో the best ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అది కూడా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. Nalgonda లో అయితే నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే మనం క్లాక్ టవర్ దగ్గర అయితే ఉన్నాం. క్లాక్ టవర్ నుంచి మనం హైదరాబాద్ రోడ్కి అయితే వెళ్ళాలి, వీటీ కాలనీ. రంజాన్ స్పెషల్ కాబట్టి ఎక్కడ చూసినా హరీష్ సెంటర్స్ అయితే కనిపిస్తున్నాయి. Nalgonda లో famous అయితే ఈ రెడ్డి హలీం అనమాట. ఇక్కడైతే చాలా ఇయర్స్ నుంచి అయితే చాలా famous. మనం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఇక్కడికి వెళ్ళి ఒకసారి టేస్ట్ అయితే చేసి నేను రివ్యూ అయితే మన వీడియోలో అయితే పోస్ట్ చేస్తాం మన ఛానల్లో. మనం అయితే ఇప్పుడే ఎన్జీ కాలేజ్ అయితే దాటుతున్నాం. మనం అయితే లొకేషన్కి అయితే దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. మనకి ఈ హోటల్ ఎక్కడంటే ప్రసాద్ ఉడిపి హోటల్ కనిపిస్తుంది కదా, ప్రసాద్ ఉడిపి హోటల్ దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకైతే ఈ లొకేషన్ వచ్చేసి రివైవ్ ఫిట్నెస్ జిమ్ కింద అయితే ఉంటుంది అనమాట.
30 30 పార్టీ ఆరా మీరు తినేది?
एक प्लेट चाट पार्सल।
మేమైతే ఇప్పుడు 9:40కి అయితే వచ్చినాం. ఒక 20 మినిట్స్ అయితే షాప్ బంద్ చేస్తారు. కానీ ఒక్కసారి ఇక్కడ టేస్ట్ చేసిన తర్వాత మాత్రం మీరు కట్లెట్ ఎక్కడైనా కానీ అసలు ఇక్కడైతే చాలా స్పెషల్ అనమాట. అంత టేస్ట్ అయితే ఉంటుంది. అసలు కట్లెట్ ఫ్లేవర్ అనేది అసలు ప్రతి బయటలో అసలు టేస్ట్ నేను చెప్పడం కాదు, తిన్న తర్వాత మీరే చెప్తారనమాట. అదే చేసి మా తమ్మునికి అయితే లేకుండా నేను మొత్తం తెంగింది ఉంటున్నా ఇలా. ఇప్పుడు మనం అయితే అక్కడ టేస్ట్ చేసినాం కదా, ఇంకా మీకు Nalgonda లో the famous foods ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే అక్కడికి వెళ్ళి కూడా నేను రివ్యూ అయితే చెప్తా. ఇంతకంటే ఇంకా కట్లెట్ ఎక్కడ బాగుంటుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను వీడియో వస్తే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.